స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని నంబూరు వివిఐటి కళాశాల నిర్వహించు జాతి సమైక్యత నడక దుర్గా టు దర్గా కార్యక్రమం గుంటూరు నగరంలోని హజరత్ కలేషా మస్తాన్ దర్గా నుండి ప్రారంభమైంది. ముప్పై మూడు కిలోమీటర్లు సాగనున్న ఈ నడక సాయంత్రం విజయవాడ నగరంలోని దుర్గ గుడి వద్ద ముగుస్తుంది.
గత పదమూడు సంవత్సరాలుగా వాసిరెడ్డి వెంకటాద్రి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాల వారు నిర్వహిస్తున్నారు. స్వామి వివేకానంద జన్మదినాన్ని పురస్కరించుకుని వివిఐటి కళాశాల నిర్వహించు జాతి సమైక్యత నడక దర్గా టు దర్గా కార్యక్రమాన్ని వివిఐటి చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్, గుంటూరు శారదామఠం ధర్మాత్మ ప్రాణమాతాజీ జెండా ఊపి ప్రారంభించారు. గత పదమూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఈ నడక గుంటూరు మస్తాన్ కాలేజ్ దర్గా నుండి విజయవాడ కనకదుర్గ గుడి వరకు సాగనుంది. ఈ కార్యక్రమంలో వేలాదిగా విద్యార్థులు పాల్గొంటారు.
Every year Jan twelfth Vivekananda birthday నాడు వివిఐటి కాలేజ్ పిల్లలందరం గుంటూరులో దర్గా నుండి విజయవాడ దుర్గగుడి దాకా ఈ ముప్పై మూడు కిలోమీటర్ల వాక్ చేస్తూ ఉన్నాం. ఆ చేసే దాంట్లో ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి మాకు. ఒకటో, ఫస్ట్ ఇయర్ పిల్లలు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. దీంట్లో ఏంటంటే బ్యాప్టిజం బై ఫైర్ లాగా పిల్లలందరూ ఇంత దూరం ముప్పై ఐదు కిలోమీటర్లు ముప్పై మూడు కిలోమీటర్లు నడవగలం అనుకోరు కదా. ఇలాంటిదేదో నడిచి వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ప్రూవ్ చేసుకోవటం అనమాట. మనం ఎంత ఎంత పని అయినా చేయగలము మనం అనుకుంటే అనేది. కాలేజ్ ఫిలాసఫీలు, డిసిప్లిన్ ఇలాంటివన్నీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా అలవాటు అవుతాయని వాళ్ళకి మొదలు పెట్టడం జరిగింది. ఇది దీంట్లో ఇంకో సదుద్దేశం కూడా ఏంటంటే మనం మన దేశం బాగుపడే కొద్దికి ఇంకా మనకి ఇంకా కులాలు మతాలని ఇంకా ఎక్కువ అవుతా ఉన్నాయి తప్పితే తక్కువ అవ్వట్లేదు. అట్లీస్ట్ తక్కువ అవ్వట్లేదు, తక్కువ అవ్వాల్సింది పోయి మనకి ఈరోజు ఏం చేస్తామంటే గుంటూరులో దర్గా దగ్గర మొదలై మధ్యలో జైన్ టెంపుల్ దగ్గర ఆగి, మళ్ళీ తర్వాత చర్చి దగ్గర ఆగి, తర్వాత దుర్గగుడికి వెళ్ళి ప్రతి ప్రార్థనా మందిరంలో మనం దండం పెట్టుకొని వెళ్తూ ఉంటాం. పిల్లలు కూడా ఏ ప్రతి ఏ ప్రార్థనా మందిరానికి వెళ్ళినా కానీ ప్రశాంతంగా కూర్చుంటే దేవుడు ఫీల్ అవుతాం అనేది మనకు అర్థం అవుద్ది అనేది, వేరే మతాలకు సంబంధించిన వాటిని కూడా గౌరవిస్తానికి అలవాటు అవుద్ది అనేసి ఒక ఉద్దేశం. ఇవన్నీ జరుగుతున్నాయని కోరుకుంటున్నాం. Thank you.
College తరపున ఇది చేయడం చాలా సంతోషంగా ఉంది. కరోనా తర్వాత ఇదే ప్రథమం చేస్తున్నారని విన్నాను. పిల్లలందరూ కూడా అందరూ కూడా మన స్పెషల్గా భారతదేశంలో స్వామి వివేకానంద గురించి బాగా స్టడీ చేయాలి. స్వామీజీ మాటలు వింటే పడుకున్న వాళ్ళు కూర్చుంటారు, కూర్చున్న వాళ్ళు నిలబడతారు, నిలబడిన వాళ్ళు లేచి పరిగెత్తుతారు. అలా ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కదా, మన లైఫ్లో స్వామీజీ చెప్పినట్టు ఆన్వర్డ్ ఫార్వర్డ్ అని ఎప్పుడు ముందుకు మనం వెళ్తూ ఉండాలి. Arise, awake and stop not till the goal is reached అని స్వామీజీ చెప్పారు. దాన్ని మనం అందరూ పాలిస్తే అప్పుడు నిజంగా ఈ జనవరి ట్వెల్త్ని ఆచరించినట్టు స్వామీజీకి అదే మనం ఇచ్చే ఒక నమస్సు.